Nellore జనహిత వాత్సల్య ఆశ్రమంలో భారతీయ విద్యా వికాస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇతర కాలేజీల్లో మంచి మార్కులు సాధించిన అనాథ చిన్నారులు 23 మందికి 1000 రూపాయల వంతున ప్రోత్సాహక బహుమతులను వాత్సల్య ఆర్గనైజింగ్ సెక్రటరీ సాంబశివరావు ఆధ్వర్యంలో ఏపీ హంస జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్రావు అందజేశారు. మానవ సేవయే మాధవ సేవ టీం సభ్యుల సహకారంతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని జిల్లా రిజిస్ట్రేషన్ అధికారి అయ్యప్పనేని బాలకృష్ణారెడ్డి వాత్సల్య ఆశ్రమం పిల్లలకు స్వయంగా ప్రోత్సాహక బహుమతులు అందజేశారని సుధాకర్రావు తెలిపారు. చిన్నారులకు ప్రోత్సాహక బహుమతులు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. స్వీట్స్, కేకు అందజేశారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పనేని బాలకృష్ణారెడ్డి, వినీత, వారణాసి శేషగిరిరావు, ఇందిర, సేవా టీం నిర్వాహకులు Arava Parimala, PHN Arunarani, retired PHN Vijayamma, AP health educators రాష్ట్ర ట్రెజరర్ నున్నా హరిప్రసాద్, జయశ్రీ, గణపతి శాస్త్రి, రాజ్యలక్ష్మి, సేవా టీం సభ్యులు అక్షయ, హర్షిత, ఆశ్రమ సిబ్బంది మల్లికార్జున, గిరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనహిత వాత్సల్యలో ఉంటూ 10th class, intermediate, degree, engineering మొదలగు కోర్సులో చదువుతున్నటువంటి పిల్లలు ఎవరైతే మంచి మంచి మార్కులు సంపాదించారో వాళ్ళందరికీ కూడా సహాయం చేయడానికి మానవ సేవే మాధవ సేవ. నిజంగా ఈ పేరులోనే ఉంది వాళ్ళ యొక్క వ్యక్తిత్వం, వాళ్ళ యొక్క సర్వీస్ టు the society అనేటటువంటిది. ఈ విధంగా జనహిత వాత్సల్యలో బాగా చదువుకుంటున్నటువంటి పిల్లలకి ప్రోత్సాహం కల్పించాలనేటువంటి ఉద్దేశంతో వారు, వారి టీం మెంబర్సు, అదేవిధంగా బాలకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు పెద్దలు చాలామంది ముందుకొచ్చి పిల్లలకు కూడా ఏదో ఎంకరేజ్మెంట్గా కొంత క్యాష్ అవార్డ్స్ ఇస్తే బాగుంటుందని చెప్పి ఈరోజు దాదాపు 23 మంది పిల్లలకి వాళ్ళు అవార్డ్స్ ఇస్తున్నారు. సో వాళ్ళకి మన జనహిత వాత్సల్య తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మొన్న 2 రోజుల నాడు పేపర్లో కూడా వచ్చింది, మన వాత్సల్యలో చదువుతూ డిస్టింక్షన్, ఇంజనీరింగ్లో డిస్టింక్షన్ సాధించినటువంటి నిశికా రాజ్ అనేటటువంటి పాప అమ్మాయి కూడా ఆ యొక్క ఇంజనీరింగ్ కాలేజీలోనే ఫస్ట్గా వచ్చింది. అదేవిధంగా యూనివర్సిటీలో కూడా మంచి ర్యాంకులు సాధించినటువంటి పిల్లలు, ఆ రకమైనటువంటి పిల్లలు ఇక్కడ చదువుతున్నారు. చదువు, సంస్కారము, అదేవిధంగా వ్యాయామం అన్నిట్లో కూడా మన జనహిత వాత్సల్య పిల్లలు చాలా మంచి ప్రతిభని కనపరుస్తున్నారు. సమాజంలో చాలామంది సహాయం చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళలో ఎప్పుడు కూడా సహాయపడేటటువంటి సంస్థ, ముందుండేటువంటి సంస్థ మన సుధాకర్ గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి మానవ సేవ మాధవ సేవ అనేటటువంటి సంస్థ వారికి, వారి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
జనహిత వాత్సల్య ఆశ్రమం నందు భారతీయ విద్యా వికాస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్, అదేవిధంగా పలు కాలేజెస్లో, ఐఐటి, ఎన్ఐటి కాలేజీలో విద్యను అభ్యసిస్తున్న వాత్సల్య పిల్లలు, మంచి మార్కులు సాధించిన పిల్లలందరికీ ప్రోత్సహించి, తల్లిదండ్రి చాలామంది పిల్లలకి లేరు కాబట్టి వాళ్ళని ప్రోత్సహించి తల్లిదండ్రులాగా వారిని మనం సంతోష పెట్టాలనే ఉద్దేశంతో గత 5 సంవత్సరాలుగా గౌరవనీయులు శ్రీ అయ్యప్పనేని బాలకృష్ణారెడ్డి గారు ప్రోత్సాహక బహుమతులు అందజేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా 15 మంది పిల్లలకి నేను ఇస్తానని చెప్పి 15,000 రూపాయల అమౌంట్ పంపడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన సేవా టీం నిర్వాహకులు ఇందిరా గారు కానీ, అదేవిధంగా ఒక 7-8 మంది డాక్టరు సాయి స్పందన, డాక్టర్ నరేంద్ర, చాలామంది ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో ఈ పిల్లలకి ప్రోత్సాహ బహుమతులు అందజేసేందుకు ముందుకు రావడం జరిగింది. ఈ సేవా టీం ద్వారా ప్రోత్సాహ బహుమతులు అందజేస్తూ నలుగురికి సహాయపడుతున్న ప్రతి ఒక్కరికి సేవా టీం తరఫున అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జనహిత వాత్సల్య ఆశ్రమం ద్వారా పిల్లల్ని మంచిగా తీర్చిదిద్దుతూ ఎలాంటి ఆర్భాటాలు లేకుండా అన్ని విధాలుగా వాళ్ళ వ్యక్తిత్వం కానీ ఆధ్యాత్మిక పరంగా కానీ అన్ని విధాలుగా తీర్చిదిద్దుతూ వాత్సల్య ఆశ్రమం పిల్లల్ని IIT Narayana IIT plus NIT స్థాయికి తీసుకువెళ్లే విధంగా కృషి చేస్తున్న ఆర్గనైజింగ్ సెక్రటరీ సాంబశివరావు గారికి, అదేవిధంగా జాయింట్ సెక్రటరీ దుర్గాప్రసాద్ గారికి, ఇక్కడ యాజమాన్యానికి, అధ్యాపకులకి, ఇక్కడ ప్రతి ఒక్కరికి వారికి సేవ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సేవా టీం ద్వారా ఇన్ని కార్యక్రమాలు నిర్వహించేందుకు ముందుకు వస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.